ఈరోజు నేనే దీపాలు పెట్టాను. అన్ని దీపాలు నేనే పెట్టాను. దీపాలన్నీ నేనే పెట్టాను. ఈ దీపాలన్నీ ఆయిల్ వేసి పెట్టాను. అంటే నాకు వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేరు, బట్ నేనైతే మీకు చూపిస్తున్నాను. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాయి కదా నా దీపాలన్నీ. ఒక్కసారి గాలి దేవుడు వచ్చేసి వాయుదేవుడు మొత్తం ఇటు అటు ఇటు అటు చేసేస్తాడు. ఆరిపోతుంటే మళ్ళీ ముట్టిస్తాను, ఆరిపోతుంటే మళ్ళీ ముట్టిస్తాను. చాలా ప్రశాంతంగా అనిపించిందండి. వన్ అవర్ నుండి దీపాలను చూస్తూ దీపాల దగ్గరే కూర్చొని చాలా మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు. మరి మీరు ఎలా ఈ పౌర్ణమి జరుపుకుంటున్నారో నాకు అబ్బా, ఇక్కడైతే మరీ దీపావళి ఈరోజే వచ్చినట్టు దీపావళి టపాకాలు మస్తు కాలుస్తున్నారు చూసారా. వాయుదేవుడు వచ్చేసి అగ్ని ఎలా ఎలా చూస్తున్నాడు చూసారా. చూడండి చూడండి, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు మనకి. చూడండి ఒకసారి. అగ్ని మంచిదే, వాయువు మంచిదే. వన్ అవర్ అవుతుంది ఈ దీపాలను చూస్తూ ఆయిల్ వేస్తూ ఇలానే కూర్చున్నాను. బహుశా నేను టూ అవర్స్ అయిపోతుంది. సిక్స్కి స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. సిక్స్కి స్టార్ట్ చేసి అలా దీపాలు ఆరిపోతుంటే మళ్ళీ ఒత్తులు పెట్టి, దీపాలు ఆరిపోతుంటే మళ్ళీ ఆయిల్ వేసాను. ఒత్తులు వేయలేదు, ఆయిల్ వేస్తూ అలా కూర్చున్నాను. కానీ మనసుకి చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది.
చాలా ప్రశాంతంగా ఉంది. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు మీ అందరికీ. చూసారా, దీపావళి ఈ రోజులాగే ఉంది. చాలా ప్రశాంతంగా ఉన్నాయి చూసారా. మళ్ళీ వాయుదేవుడు వచ్చేసరికి భయం భయంతో భయం భయంతో ఉంటుంది. మధ్యలోది ఐదు ఒత్తులు వేసాను, నేనే వేసాను ఐదు ఒత్తులు. ఈ ముగ్గు కూడా నేనే పెట్టాను ఫ్రెండ్స్. ముగ్గు పిండి ఎలా వేయాలో తెలియలేదు, నేనే వేసాను అట్లా. ప్రశాంతంగా ఉండనీయడు వాయుదేవుడు అయితే, అస్సలు ప్రశాంతంగా ఉండనీయడు. నేనైతే ఆరిపోతుంటే ఒత్తుల్ని మళ్ళీ వెలిగించేదాన్ని అగరబత్తి పక్కన పెట్టుకున్నాను, చూపిస్తాను చూడండి. ఇదిగోండి అగరబత్తి ఇక్కడ పెట్టేసుకున్నాను, అక్కడ ఒక దీపం పెట్టాను, అగరబత్తి పక్కనే ఉంచుకున్నాను తెలుసా. ఎన్నిసార్లు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ పౌర్ణమి కనిపించు చంద్రుడా కనిపించు, కనిపిస్తాడు కానీ బాగా కనిపించట్లేదు చంద్రుడు. కనిపిస్తున్నాడు కదా చంద్రుడు, కనిపిస్తాడు, కనిపిస్తాడు చంద్రుడు. ఈరోజైతే చంద్రుడు భలే కనిపిస్తున్నాడు తెలుసా. అయ్యో అయ్యో అయ్యో, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం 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 నమ శివాయ. అమ్మయ్య శివయ్య.
నేను ముందే చెప్పేశాను. నేను నేనైతే నేనైతే ముందే చెప్పాను ఫ్రెండ్స్. ఏమేమి చెప్పాను తెలుసా? గా వాయుదేవుడికి చెప్పాను, మళ్ళీ మళ్ళీ నేను ముట్టించలేను, సో ఒక్కసారే ముట్టించగలను అని కూడా చెప్పాను. చెప్పిన మాట విన్నాడు వాయుదేవుడు. అందుకే అంత గాలి వచ్చినా కానీ నా దీపాలు ఆరిపోవట్లేదు. ఇదిగోండి, నేనే లైట్స్ అన్నీ ఆపేసాను. లైట్స్ అన్నీ ఆపేస్తే బాగుంటుంది కదా అని. అయితే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దీపావళి భలేగా ఉంది ఇక్కడ. ఈరోజే దీపావళి ఉంది. దీపాలు చూడండి, నా ముఖం వెలిగిపోతుంది కదా దీపాల్లో కదా. దీపావళి దీపావళి బాగా జరుపుకున్నాను. పౌర్ణమి రోజు దీపాలతో చాలా అంటే చాలా నాకు మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది తెలుసా. ఈ సౌండ్స్, బాంబులు, చాలా మనసు అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. మా మురళి కిషోర్ వచ్చినంత వరకు ఈ దీపాలను వెలుగుతూ ఉంటే ఇంకా బాగుంటుంది కదా. నేను చాలా బాగున్నాను రవికుమార్ గారు, నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ. ఓం నమ శివాయ. ధన్యవాదములు.